Hi friends, welcome to Yash Vlogs. Friends, నేనైతే gifts of the nature వాళ్ళ ఇంటికి దగ్గరికి వచ్చి వచ్చాను. వాళ్ళ ఇంటి దగ్గర సొంత అంటే మామూలుగా పక్కన ఉంటారు కదా, అక్కడ పిల్లకాయలు అందరూ ఉన్నారు కదా, వాళ్ళంతా మన ఛానల్ Subscribers. ఇదిగోండి వీళ్ళందరూ మన మన ఛానల్ Subscribers. వీళ్ళందరూ వచ్చి నన్ను మీట్ అయ్యారనమాట. ఇప్పుడు అందరూ నన్ను కలిశారు. ఇప్పుడు నేను ఏం చేద్దాం అనుకుంటున్నా అంటే వీళ్ళందరికీ ఒక funny games లాగా పెట్టి చిన్న చిన్న గిఫ్ట్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ పేర్లు ఏంటి, వీళ్ళ మన ఛానల్స్ ఏమేమి చూస్తారు ఏంది అన్నీ అడిగి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, వీళ్ళందరికీ చిన్న చిన్న గేమ్స్ పెట్టి వీళ్ళకి గిఫ్ట్స్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. కొంచెం స్పెషల్గా ఉంటుందని చెప్పి ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు అడగదాం వీళ్ళని, అసలు వీళ్ళకి మన మన ఛానల్లో ఏమేమి ఇష్టం ఏందని చెప్పేసి అడగదాం ఒకసారి. ఫస్ట్ ఏం పేరు నీ పేరా?
యశ్వంత్.
ఏమేమి ఇష్టం నీకా?
నాకు మిక్సింగ్ మిక్సింగ్ ఒకటి, కళ్ళు గీసే తాటికాయలు ఇదే ఫస్ట్ టైం తినేది, అవన్నీ ఇష్టం.
ఆహా, ఓకే. ఇంకా నీకు బ్రో, నీకు చిన్న చిన్న నీకు మౌని నీ పేరా?
మౌని.
ఏ ఏ వీడియోలు చూసావు మనయ్య?
మీ నానమ్మ అని అని
ఏ సరే పర్లేదు నిదానం చెప్పు.
అని.
తాటి మాము కలిగేసినటి. ఓ మన ఏఎల్పి కన్నా యష్ వ్లాగ్సే ఎక్కువ ఉన్నారు పిల్లకాయలు సబ్స్క్రైబర్లు అసలు. నువ్వేం చూసావా?
కళ్ళు కళ్ళు గీసేది అంటే మీ అల్లుడితో తీశారు కదా.
ఆహా, మా చెర్రీ గాడు బాగా ఫేమస్ అయ్యా. చెర్రీకి సపరేట్ ఫ్యాన్ బేస్. నువ్వురా?
కార్తికేయ.
అటు తిరుగు చెప్పు. చెప్పు, నువ్వేమేమి చూసావు అని చెప్పు.
అంగుల్లో క్రికెట్ ఆడుతులా, అప్పుడు దొర్రెల పౌడర్ వేసి ఇచ్చాడు, కళ్ళు తీసేది తాట మోంచి.
ఆహా, అన్ని వీడియోలు చూస్తావు అయితే. సూపర్ రా. ఏఎల్పి ఏఎల్పి గురించి చెప్పాడు, వాళ్ళంతా కళ్ళు అవి చెప్పారనమాట. పాప నువ్వు, నీ పేరేం పేరా?
కీర్తి.
ఏమేమి చూసావా?
మీ అల్లుడితో కారులో పోయేది అదొకటి, మళ్ళీ ఉగాది పచ్చడి చేసి అదొకటి చూసి ఇంకా చూసి చూసి కళ్ళు గీసారు మీ నాన్న, అది చూసాము.
ఆహా, అయ్యే చూసిందే, ఇంకేం చూడలా? ఓకే, అన్నీ చూ అన్నీ చూస్తూ ఉంటారు అయితే. ఓకే, నువ్వు పాప?
వెంకటలక్ష్మి నా పేరు. నేను మిక్సీ మిక్సీ సాంగ్ ఉంటుందా అది కళ్ళు గీసిల్లా అది.
సర్లే, నువ్వు ఏం కంగారు పడపలేదు. అదే ఇన్స్టాగ్రామ్ చూస్తుంటారా? ఏందో వీళ్ళు కంగారు పడిపోయినట్టు చెప్తున్నారు. ఏం కంగారు ఏం లేదమ్మో, మీరు చూసేట్టుగా చెప్పండి, ఏం చూస్తారో చెప్పండి. నువ్వు పాప?
ప్రణతి.
ప్రణతియా? ఏమేం చూసావు చెప్పు నువ్వు.
కళ్ళు గీసేది.
కామెడీ చూడవా? కామెడీ వీడియోస్ కూడా చూస్తుంటావా? నువ్వురా బుడ్డా?
నేను కళ్ళు తీసేది, మిక్సింగ్ మిక్సింగ్ చేసేది.
అందరూ కళ్ళు గీసే వీడియోస్ బాగా చూస్తున్నారా నాయన మన సూపర్ అసలు. నువ్వురా?
మిక్స్ సుజిత్.
సుజిత? ఏమేమి చూస్తావు నువ్వు?
మిక్సింగ్ మిక్సింది క్రికెట్ ఆడుతుంటే దొరుకుతుంది అది అంతే.
మిక్సింగ్ మిక్సింగా? ఆహా, ఏ ఈ రెండే, ఇంకేం కనపడలే ఇంక వీడియోలా? మిక్సింగ్ మిక్సింగే ఈ మధ్య మిక్సింగ్ మిక్సింగ్ బాగా ఫేమస్ అయిపోయింది చెప్పి అందరూ మిక్సింగ్ మిక్సింగ్ అని చెప్తున్నారు. నువ్వు మీరు రండి, మీరు కూడా. ఏయ్ రాండి రా.
ఏ వీడియో కూడా
ఇప్పుడే ఇద్దరు పిల్లకాయలు వచ్చారు. వీళ్ళు ఎక్కడ ఏ సందా? మీ సందా? మా సబ్స్క్రైబర్లే కాదా? మన సబ్స్క్రైబర్లే కాదా? సబ్స్క్రైబర్లే. ఎయ్యి వాళ్ళు కూడా మన సబ్స్క్రైబర్లే అంట. వాళ్ళు ఎందుకో సిగ్గుపడతా ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, వీళ్ళందరికీ చిన్న చిన్న గేమ్స్ అయితే పెడదాం అనుకుంటున్నాను. అదే స్పూన్లు, స్పూన్లో నిమ్మకాయ ఉంటుంది కదా, నిమ్మకాయ పెట్టేసి నడుచుకుంటా పోయేది. ఇక్కడంతా మన గిఫ్ట్ ఆఫ్ the nature వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం స్థలం ఉంది, బాగుంది. అక్కడ నుంచి అక్కడ దా బాగుంది. అట్లాగే chair game ఉంటుంది కదా, chair game పెట్టచ్చు. ఇంకొకటి వచ్చేసి బ్యాగు అంటే గోతం ఉంటుంది కదా, గోతం కాళ్ళకేసుకొని ఎగురుకుంటా పోతల్లా ఆ గేము. ఇట్లాంటి ఒక ఫైవ్ మెంబర్స్ ఫైవ్ మెంబర్స్గా డివైడ్ చేసి అలా గేమ్స్ అయితే స్టార్ట్ చేద్దాం ఇప్పుడు. బ్రో ఏం బ్రో వీళ్ళకి ఏం గేమ్ పెడదామా?
బ్రో ఆల్రెడీ చైర్స్ సెట్ చేసేస్తున్నావు, పిల్లకాయల్ని అసెంబుల్ చేసేస్తున్నావు, నువ్వు ఆల్రెడీ ఫిక్స్ అయినట్టున్నావు ఇదే గేమ్, అదే పెట్టు.
ఓకే, ఫస్ట్ అయితే చైర్స్ అయితే గేమ్ అయితే స్టార్ట్ చేద్దాం మనం. ఇక్కడ ఆరు మంది పిల్లకాయని సెలెక్ట్ చేశాను. ఓకే, మిగతా మిగతా మంది ఉన్నారు, మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి వచ్చేసి సపరేట్గా పెడుతున్నాను అనమాట. అంటే డివైడ్ చేసేసి ఆరు ఆరు మందిని డివైడ్గా చేసేసి మన గేమ్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఫస్ట్ వీళ్ళని స్టార్ట్ చేద్దాం, వీళ్ళతో స్టార్ట్ చేద్దాం. రెడీ? నేను స్టార్ట్ చెప్తాను, తెలుసు కదా. ఇటు తిరగండి, ఓకేనా? ఇటు కాదు, ఇటు తిరగండి, ఓకేనా?
తోసుకోబాకండి రే, చిన్నగానే ఆడండి, ఏం కాదు,
ఓకే బ్రో, నేను రన్ రన్ అంటాను, ఆయన స్టాప్ చెప్తాడు. ఆయన స్టాప్ చెప్పగానే మీరు కూర్చునేసేయాల చైర్లలో, ఓకేనా?
సరేనా? తోసుకోకూడదా?
రెడీ?
నిదానంగా.
నేను రన్ రన్ అని చెప్తాను, స్టాప్ ఆయన చెప్పినప్పుడు మీరు కూర్చోండి. నేను రన్ రన్ చెప్తాను, ఆయన స్టాప్ చెప్పి నేను ఆపేస్తా. ఓకే, రన్ రన్ కానివ్వండి. Run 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 run.
stop. వాడు వాడు తోసేసాడు, వీడు వాడిని తోసేసాడు, వీడు వీడు అవుట్.
ఏ ముందే
సరేలే, వాడు పడిపోయాడు కదా, వీడు కదా పక్కకు వచ్చేసాడు కదా, వీడు ఇటు కూర్చుంటాడు బ్రో.
వచ్చి కాదు కాదు బ్రో, నేను చూసింది నేను చూసింది ఏంటంటే వాడు కూర్చున్నాడు, వీడు వీడు ఆడున్నాడు, వాడు కూర్చున్నాడు, వీడు దూరాడు.
ఈడు దూరాడా?
నువ్వు
సరేలే, ఎట్టైనా ఈడు పక్క వచ్చేసాడు కదా, ఈడే అవుట్.
ఈడే అవుట్, ఈడే అవుట్, వాడే కూర్చుంది ఫస్ట్.
ఎట్టయినా ఈడు పక్క వచ్చేసాడు. ఓకే కార్తీక్ గారు, మీరు ఈ గేమ్లో గెలిచారు కాబట్టి కంగ్రాచులేషన్స్.
దా
ఇంకా ఉంది
గెలిచింది ఆయన కాదు. ఒక కుర్చీ తీసేరా,
అంతేలేరా,
కుర్చీ తీసే, కుర్చీ తీసే, వాడు తీసే.
దగ్గర జరపాలి అయ్యి
రెడీ? రే నీ పేరేం పేర్రా? మహి. మహి అవుట్ అయ్యా, రాయేసుకుంటున్నానా?
గెలిచానా?
గెలవాలా, ఇంకా గేమ్లో ఉండవు.
గెలిచిన వాళ్ళకి
గేమ్లో ఉంటే గెలిచినట్టు కాదు, గేమ్ అయిపోయేటప్పుడు ఉంటేనే గెలిచినట్టు.
పక్క రే, ఆ పక్కన కూర్చో నువ్వు, ఆ పక్కన కూర్చో.
బ్రో ఈ డైలాగ్ ఎట్టుందా? గేమ్లో ఉంటే గెలిచినట్టు కాదు.
గేమ్ లాస్ట్లో ఎవరు నిలబడతారో వాళ్ళు గెలిచినట్టు.
బ్రో బ్రో ఈ డైలాగ్ చూడు ఎట్టుంటో, గేమ్ గేమ్లో గేమ్లో ఉంటే గెలిచినట్టు కాదు, గేమ్ అయిపోయేదాకుంటే గెలిచినట్టు.
కరెక్టే.
ఓకే,
కానివ్వండి, రెడీ రెడీ కానివ్వండి రా, కానివ్వండి కానివ్వండి, start. Ready?
ఆయన video
Run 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 run.
Stop. వాడు కూర్చునేసాడు మళ్ళీ ఎగిరి. నువ్వు అవుట్ రా సుజా.
ఓడి నువ్వు అవుట్ రా. నీ పేరేం పేరా?
సుజీ
సుజియా? సుజీ అవుటా? ఇప్పుడైతే సుజీ అవుట్ అయిపోయాడు.
అమ్మా పిల్లకాయలు పక్క నుంచి ఆడియన్స్ ఆల్ the best చెప్తున్నారు ఆ ప్లేయర్స్ కా. చిన్న కథ కదా.
ఓకే మళ్ళీ స్టార్ట్ చేస్తున్నా. Okay run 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 run. పాప ఏం పేర్రా? సమర్థ.
ఓరే అంటున్నాడు వాడు పాపం.
సమర్థ అవుట్. ఓకే కానీ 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 start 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 run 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 run.
లైఫ్
ఈడే కూర్చుంటున్నాడు ఆవిడ అవుట్. మరా
ధనుష్ మళ్ళీ అవుట్ అయ్యాడు.
ఒక చైర్ ఒక చైర్ తీసేయండి.
పోటా పోటీగా.
ధనుష సాయి కదా వాడి పేరు, సాయి ధనుష్.
ఓ, చూసావా? చూసావా? ఒక అమ్మాయి ఒక అబ్బాయి మిగిలారు. ఏ?
కానీ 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 అవును కానీ ఇప్పుడు చూద్దాం.
ఒక అబ్బాయి అయితే మిగిలారు ఫైనల్ గా.
కానీ కానీ run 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 run. Bro bro ఆయన గెలిపించాడా? ఆ పాపని గెలిపించాడు. ఓకే ఫ్రెండ్స్, ఈ chair game పెడుతుంటే మనకి డ్యూరేషన్ పెద్దదైపోతుంది, అందుకని చెప్పేసి షార్ట్లో అయితే షార్ట్ గేమ్స్ పెట్టి ఎండ్ చేసేస్తున్నాను. అందుకని చెప్పేసి ఇప్పుడు ఫాగ్ గేమ్ అయితే పెట్టాము. అంటే కప్పగెంతులు అంట.
కప్పగెంతులు.
నాకు నాకు తెలియదు ఈ గేమ్.
ఎగరతా ఎగరతా. ఎవరైతే ఫస్ట్ వస్తారో వాళ్ళు గెలిచినట్టు.
వాళ్ళు గెలిచినట్టు అనమాట.
వాళ్ళు మన మాట వినట్లా, మన మాట వాళ్ళు ఇంట్లో పిల్లకాయలు కదా, అట్టే ఉంటారు ఏడైనా.
రచ్చ పుట్టించేస్తున్నారు పిల్లకాయలు. ఓకే
మామూలుగా ఉండదు పిల్లకాయలు.
ఓకే వెనక్కి వెళ్ళి స్టార్ట్ చేద్దాం. ఓకే వెనక్కి వెళ్ళి నువ్వు స్టార్ట్ చెప్పు, ఆడికి వస్తుంది.
గాయ్స్ గాయ్స్ నేను చెప్ చేతులు ఉన్నాయి కదా, డే
కానీ నువ్వు స్టార్ట్ చెప్పినప్పుడు వాళ్ళు కదులుతారు.
ఇగో నా చేతులు ఇట్టున్నాయి కదా, ఇటు స్టార్ట్ అంటే అప్పుడు పోవాలి. ఇటు డే అంటే రే ఆంధ్ర లేపేస్తున్నావు ముడ్డి.
ఎక్కడ దాకా ఇంకో నా నా దగ్గరికి వస్తే అంతే.
రెడీ ఉండు ఉండు రెడీ.
వాడు నేరుగా వస్తాడు రా, అడ్డం రా మీరు
స్టార్ట్ అంటేనే పోవాలి, కొడతా లేకపోతే పోయినారంటే.
ఫోన్ రా అట్టా. ఓకే కానీ కానీ
ఏయ్, వాళ్ళు ఏంది అప్పుడే వెళ్ళిపోయినారు బ్రో.
కానీ సగం వెళ్ళిపోతుంది చీటింగ్ ఏమో.
టూ టూ అయ్యా ఇంకా త్రీ చెప్పలా రండి.
టూలోనే ఉన్నారు.
అయ్యో అమ్మో, వాళ్ళు చూసా వాళ్ళు చూసా.
తెలియగా ఆడిపిస్తున్నావు. ఓ వెనక్కి పోండి. నడిచే అవుట్. అయ్యా లేసిన వాళ్ళందరూ అవుట్, లేసిన వాళ్ళందరూ అవుట్.
మళ్ళీ వన్ టూ త్రీ చెప్తా అప్పుడు
కప్పలాగా వస్తేనే విన్ అయినట్టు లెక్క.
త్రీ చెప్తేనే బాగుంది మీరు బ్రో.
ఏడు దాకా
త్రీ చెప్తేనే రెడీ వన్ త్రీ. అయ్యా అసలు ఏం జరిగిందయ్యా?
ఏందా ఇదా? ఏం జరిగింది ఇప్పుడు?
ఏం అర్థం కాలే, కాసేపు భూకంపం వచ్చినట్టు అయిపోయింది.
ఏందో వచ్చి పడిపోయారు
సప్ కళ్ళు మూసుకుని కళ్ళు చెప్పని వచ్చేసారా? కప్పకి ఎంత అంత స్పీడ్గా ఎగరుతున్నారు వీళ్ళు, భలే వాళ్ళు లేవు.
వాళ్ళు. కప్ప గెంతులు ఎగరలా, జింక గెంతులు ఎగిరినారు. ఆడు ఆడెగిరి ఆడు దూకేశారు ఒక్కొరు.
సరైన వాళ్ళు వీళ్ళు మాత్రం. ఫ్రెండ్స్ ఫస్ట్ chair game లో అయితే ఈ పాప అయితే గెలిచింది, ప్రణతి పాప. ఈ పాపకి jomentry box, పెన్సిల్స్ అయితే ఇస్తున్నాం. స్కూల్స్ ఓపెన్ చేశారు కాబట్టి jomentry box, pencil, eraser, sharpener ఇవన్నీ ఇస్తే వాళ్ళకి కొంచెం చదువుకునే దానికి బాగా హెల్ప్గా ఉంటాయని చెప్పి ఇట్లా అయితే jomentry box మధు బ్రో అయితే చెప్పాడనమాట, jomentry box తీసుకో బ్రో బాగుంటుంది గిఫ్ట్స్గా. అట్లాగే బిస్కెట్ ప్యాకెట్ కాడ పిల్లకాయలు కాబట్టి ఒక బిస్కెట్ ప్యాకెట్, jomentry box అట్లా ఇస్తున్నాం. ఇదిగో ఇదో తీసుకో పాప, అది కూడా తీసుకో, గెలిచావు కాబట్టి ఒక సెట్టు
షార్ప్నరు, ఎరేజరు, పెన్సిల్. ఇగో పాప, చప్పట్లు కొట్టండి రా పాపకే, గెలిచింది. చిన్న కథ కాదు.
అది. ఓకే. ఆ పాప ఇట్రా ఇట్రా, గెలిచావు కదా, ఎట్టుంది నీ హ్యాపీ మూమెంట్?
బాగుంది.
ఫ్రెండ్స్ చిన్నప్పుడు
అయ్యి అవి ఊరికే వీడియో కోసమే నీకు ఇచ్చింది, మళ్ళీ తీసేసుకుంటాం వీడియో అయిపోతుంది.
అంతే.
అట్ట పోయిన తర్వాత నువ్వు ఇచ్చేసి అలా, ఎందుకంటే వీడియోలో ఓన్లీ అట్ట చెప్తాం మేము, సరేనా? ఇస్తావా? ఇచ్చేస్తావు కదా? లేదు లేదు, నీకే తమాషా చెప్పా.
భలే మధు బ్రో భలే జోకులు చేస్తాడు అసలు. ఓకే తీసుకో పాప, టెలిపో సైడ్కి వెళ్ళిపో.
ఇంక తీసుకోవాలి నీకా, ఆడుకో.
దొరా దొండి.
తాడు మీడా,
సెకండ్.
యా సెకండ్ హ్యాండ్లో పట్టుకో పట్టుకో, ఎవరైనా సరే తీసుకో, పట్టుకో. ఆవిడకి ఒక సెట్ ఇచ్చి బ్రో,
ఇదిగో పట్టుకో. అందరికీ గెలిచిన వాళ్ళకే కాకుండా అందరికి ఇచ్చేస్తున్నా.
అందరికి ఇస్తున్నాం.
ఇదిగో.
అరే ఏంద్రా మీరు చెప్పేది ఏం అర్థం కావట్లేదు, అది చెప్తున్నారా? ఓకే ఫ్రెండ్స్, మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ ఎప్పుడు నాకు ఉండాలని కోరుకుంటా ఉన్నాను. ఓకే, అందరికీ బాయ్ బాయ్.
నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.
Next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.